Uh, an Robi, huh? loh <laughs> <coughs> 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 హారీ కేరేమన్నా డిఎస్పి సెంటర్ ఈ మైక్ ఆన్ చేయాల అవసరం లేదా కలెక్టర్ డిఎస్పి వస్తున్న రెడ్ కూర్చోండి కూర్చోండి చీరల చీర ఇలా తిప్పు స్ట్రైట్ తిప్పు గోదావరి జిల్లా పాత్రికేరం దగ్గర నా నేటివ్ ప్లేస్ మీకేంటంటే ఏదైనా పెద్ద బిజినెస్ చేసుకోవాలా రోజు దిస్ ఈజ్ జ్యుడిషియరీలో ఇట్ టేక్స్ లాంగ్ టైమ్ అండి ఇస్ ఎ కేస్ వేర్ వీ విల్ బిల్డ్ వెరీ గుడ్ కేస్ చక్కగా స్ట్రాంగ్గా బిల్డప్ చేస్తాం బికాజ్ వీ హాట్ తప్పు లేకుండా ఒక ఇన్నోసెంట్కైనా శిక్ష పెడితే దట్ ఈస్ వెరీ డేంజర్ కాబట్టి సో రాజమండ్రి నగరంలో అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో స్ట్రాంగ్గా రియాక్ట్ అవుతాము అదేవిధంగా మహిళల మీద విల్ డిఫరెంట్ ప్రోగ్రెస్ సివిలియన్స్ ఎవరైతే సివిలియన్స్ ఉంటారో కొంచెం ప్రజాప్రతినిధులు కోరారు అలాగే పోలీస్కి ఇట్ విల్ ఇంప్రూవ్ కొత్తగా కోర్ట్ స్టేవల్ సేమ్ టైం నేను అదే ముందు చెప్తున్నాను మీకు మీరు ప్రెస్ ఇది ఒరిజినల్ అన్నప్పుడు మీరు చెప్తారు చెప్పిన వెంటనే కొంచెం మీరు ఇబ్బంది పడతారు అందుకనే విల్ ఇన్ఫార్మ్ పెట్టినప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది కొంచెం మీరు ఎవర్ ఇట్ మే బి యాక్షన్ কেবিজে পাল দেবিজে পাল সো ই দে ডান जय विजय बोल गुड गुड जॉब हां मैंने मोबाइल देयन सर ज्यादा तो प्रॉब्लेम सका सर जयदन गुड जॉब एंड थैंक सारा कंट्रोल तरफ कट है जी आजो काचरो बच्चे हां सर वेलकम सर सर के మీ అందరికీ తెలుసు నిన్న మనకి హెచ్డిఎఫ్సి బ్యాంక్లో ఒక అశోక్ అనేటటువంటి ఇటాచి క్యాష్ మేనేజ్మెంట్ సర్వీసెస్ అంటే రోజు ఏటీఎంస్లో ఎవ్రీడే రిప్లెనిష్ అంటే ఈ మొత్తం ఈ నోట్లన్నింటినీ ఏటీఎంస్లో నింపడానికి అని చెప్పి తీసుకెళ్తూ ఉంటారు రెగ్యులర్గా సో దానికి సంబంధించిన మొత్తం ఈ ఏదైతే యాక్టివిటీ ఉంటుందో దానికి హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇటాచీ క్యాష్ మేనేజ్మెంట్ సర్వీసెస్ అనే ఒక కంపెనీకి అప్పచెప్పారు ఆ ఇటాచీ మేనేజ్మెంట్ క్యాష్ మేనేజ్మెంట్ సర్వీసెస్ వాళ్ళు ఇద్దరు సూపర్వైజర్లు పెడతారు ఆ ఇద్దరు సూపర్వైజర్లతో పాటు ఒక ఇద్దరు గన్మెన్లు ప్లస్ ఇద్దరు కస్టోడియన్స్ ఒక డ్రైవరు ఐదుగురు ఉంటారు వాళ్ళకు వెహికల్ ఉంటుంది ఇద్దరు సూపర్వైజర్స్ కూడా రాజబాబు అండ్ అశోక్ కుమార్ అనే ఇద్దరు వ్యక్తులు సో వీళ్ళిద్దరూ కూడా రెగ్యులర్గా హెచ్డిఎఫ్సి బ్యాంక్ వెళ్ళి ఏటీఎమ్స్కి పెట్టాల్సిన క్యాష్ని బ్రాంచ్ మేనేజర్ దగ్గర నుంచి తీసుకొని దాన్ని ఒక రూమ్లో తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఆ ఇటాచీ క్యాష్ మేనేజ్మెంట్ సర్వీస్ సంబంధించిన ఇద్దరు గన్మెన్స్కి ఆ కస్టోడియన్స్కి ఎన్ని ఏటీఎంస్ ఉంటాయో అన్నిటికీ డివైడ్ చేసి ఇచ్చేటటువంటి ప్రక్రియ నిరంతరం జరుగుతూ ఉంటుంది నిన్నటి రోజు ఈ అశోక్ అనేటటువంటి వ్యక్తి కానీ రాజబాబు అనేటటువంటి వ్యక్తి ఇద్దరు కూడా హెచ్డిఎఫ్సి బ్యాంక్ దగ్గర నుంచి రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు యాభై వేల రూపాయలు రెండు కోట్ల ఇరవై లక్షల యాభై వేల రూపాయలు తీసుకొని ఈ కస్టోడియన్స్ గన్మెన్లు ఉంటారో వాళ్ళకి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వకుండా ఈ రాజబాబు అనే వ్యక్తి ఏదో పని మీద బయటికి వెళ్ళిపోయినప్పుడు ఈ అశోక్ అనే వ్యక్తి జాగ్రత్తగా ఆ రాజబాబును కూడా ఏమర్చి ఈ మొత్తం క్యాష్ని పట్టుకొని బయటికి వెళ్ళిపోవడం జరిగింది ఇట్ హ్యాపెన్ అరౌండ్ ట్వెల్వ్ థర్టీ ఇన్ ద ఆఫ్టర్నూన్ సో మేనేజర్స్కి ఎవరికి తెలియదు అది బై టూ థర్టీ ఆ టైంలో ఈ ఐదుగురు ఎవరైతే వ్యక్తులు ఉంటారో గన్మెన్ కస్టోడియన్ అండ్ డ్రైవర్ సార్ మాకు ఎవరు ఆ ఇద్దరు రాలేదు మాకు క్యాష్ ఇవ్వలేదు మా వెహికల్తో మేము డిస్ట్రిబ్యూట్ చేయడానికి టైం అయిపోతుంది కదా అంటే దెన్ మేనేజర్ వీళ్ళందరూ వెతికినప్పుడు దే కేమ్ టు నో దట్ ఈ డబ్బులు పట్టుకొని సీసీ కెమెరా చూసేసరికి వెళ్ళిపోయాడు దెన్ ఇమీడియట్గా మనకి త్రీ టౌన్ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ డీఎస్పి జరిగినది దానవాయిపేట బ్రాంచ్ వన్ టౌన్లో కాబట్టి వన్ టౌన్ సిఐ లీవ్లో ఉన్నారు కాబట్టి త్రీ టౌన్ సిఏ ఇన్ఛార్జ్ ఉన్నారు సో ఇమీడియట్ డిఎస్పి తెలిసింది తెలిసిన వెంటనే ఇది ఎగ్జాక్ట్గా ఏంటి జరిగింది అనేది వీళ్ళు తెలుసుకొని వెంటనే నాకు చెప్పడం జరిగింది వెంటనే మనం ఎవర్ ఎస్ఓపీస్ డీజీపీ గారు కానీ ఇతర ఉన్నతాధికారులు మా ఐజీ సాబ్ ఏలూరు అశోక్ కుమార్ సార్ వీళ్ళందరూ చెప్పిన ఎస్ఓపి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఏదైతే ఉందో దాన్ని ఫాలో అయ్యాం ఫాలో అయిన కారణంగా వెంట వెంటనే ఒకదాని తర్వాత ఒకటి ఏం చేయాలి అన్నది ఇట్ వాజ్ స్టాండర్డైజ్డ్ బై డీజీ సార్ ఇటీవల కాలంలో మనం కింద కింద స్థాయి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఆఫీసర్స్ ఉంటారో వీళ్ళందరినీ ఇమీడియట్గా ఒక ఫైవ్ టీమ్స్ కింద పెట్టి చాలా ఫాస్ట్గా ట్రాక్ చేయగలిగాం ఇతను ఎలా పోయాడు ఒక వైట్ కార్లో ఈయన ఈ మొత్తం క్యాష్ని తీసుకొని ఒక దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ ఆ మొబైల్ ప్లస్ సెల్ ఫోన్ పారేసి అక్కడి నుంచి మళ్ళీ కారుతో కొత్తపేట వరకు వెళ్ళి అక్కడ కారుని ఎవరి దగ్గర రెంట్కి తీసుకున్నాడు ఆ రెంట్కి ఇచ్చిన ఆయన కార్ ఇచ్చేసి మళ్ళీ అక్కడ ఒక టూ వీలర్ మీద బయలు ఇదంతా మాకు తెలియదు బట్ స్టాండర్డ్ డ్రిల్ అయితే ఏదైతే ఉందో టెక్నికల్ ఎవిడెన్స్ యాజ్ వెల్ యాజ్ ఫిజికల్ సర్వేలెన్స్ తోటి కంప్లీట్గా రోజంతా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి వెళ్ళినప్పుడు మాకు మొత్తం వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి పంపించాము వాడికి ఉండే కాంటాక్ట్స్ వాడు విజయ రాజమండ్రిలో ఉండే ఎక్కడైతే రూమ్లో ఉంటాడో ఆ రూమ్కి పంపించాము అక్కడ ఫుటేజ్లన్నీ తీసుకున్నాము సో ఓవరాల్గా మనిషిని మేము ఐడెంటిఫై చేయగలిగాము వాడు ట్రావెల్ చేసే విధానాన్ని ఐడెంటిఫై చేయగలిగాము వాడు ఇంకే విధంగా ఎక్కడెక్కడ తిరగొచ్చు అనేదాన్ని కూడా ఐడెంటిఫై చేయ ఏరియాలో తిరగచ్చు ఐడెంటిఫై చేయగలిగాము విత్ ద టెక్నికల్ సపోర్ట్ ఆఫ్ అవర్ ఓన్ స్టాఫ్ రాత్రి వర్షం పడతా ఉంది స్టిల్ మా ఐదు టీంలు తిరిగి అతన్ని జీరో డౌన్ చేశారు చేసి ఆయన పట్టుకున్న తర్వాత ఈ డిస్క్లోజ్డ్ దట్ దిస్ అమౌంట్ వాజ్ కెప్ట్ ఇన్ ఏ అపార్ట్మెంట్ ఇన్ రాజమండ్రి ఇట్ సెల్ఫ్ ఆ వెహికల్స్ వదిలేడు ఆ సూట్ కేసులన్నీ వదిలేసాడు వేరే సూట్ కేసు పట్టుకున్నాడు ఇదంతా చాలా కష్టపడి మా టీంలు రాత్రి అంతా వ్యయప్రయాసాలకు వచ్చి అతన్ని పట్టుకోవడం జరిగింది సో ఒక్క రూపాయి కూడా రెండు రెండు కోట్ల ఇరవై లక్షల యాభై వేల్లో ఒక యాభై వేల రూపాయలు ఏ కార్ అయితే రెండు వారాలుగా అద్దెకి తీసుకుని ఉన్నాడో అతనికి ఇచ్చాడు మిగిలిన రెండు కోట్ల ఇరవై ఇరవై లక్షల రూపాయలని ఇంటాక్ట్ మనం రికవరీ చేయడం జరిగింది సో వితౌట్ ఎనీ డిలే మనం రెస్పాండ్ అయ్యాం కాబట్టి ఏదైతే ఉన్నతాధికారులు చెప్పినటువంటి ఎస్ఓపీని ఫాలో అయ్యాం కాబట్టి కిందనున్న నా స్టాఫ్ నిన్న పనిచేసిన విధానం చూశాను అసలు చాలా అసలు ఎవరు కూడా నిద్రపోలేదు ఈరోజు మార్నింగ్ రిమైనింగ్ నైన్ ల్యాక్స్ కూడా వచ్చిన తర్వాత ఎక్యూజ్ని అడిగితే చాలాసేపు చెప్పలేదు లాస్ట్లో మళ్ళీ ఎక్యూజ్ని అడిగితే దెన్ ఈ రివీల్డ్ దట్ సమ్వేర్ ఇన్ ఆలమూరు ఒకరి దగ్గర పెట్టామని సో మళ్ళీ అది కూడా రికవరీ చేసి తీసుకొచ్చారు మా స్టాఫ్ అంతా సో దీనికి వన్ టౌన్ ఇన్ఛార్జ్ సిఐ ఎవరైతే వీరయ్య గౌడ్ ఉన్నారో అలాగే ఆయన ఎస్ఐస్ ఉన్నారు లిస్ట్ ఆఫ్ ఆఫీసర్స్ ఏది సో అలాగే సిఐ ఎస్బీ అలాగే విజయ్ కుమార్ అని సిసిఎస్ ఇన్స్పెక్టర్ ఒక చెప్తా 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 అయ్యప్ప రెడ్డి అని ఒక ఒక సబ్ ఇన్స్పెక్టర్ అలాగే ఎస్ఐస్ ఎం కేశవ అలాగే జే ఆదినారాయణ విత్ ఫైవ్ టీమ్స్ వీ కుడ్ గెట్ దిస్ క్లూస్ యాజ్ వెల్ యాజ్ వీ ఐడెంటిఫైడ్ ది అక్యూస్డ్ అండ్ వీ కె వీ రికవర్డ్ ది ఎంటైర్ బూటీ ఒక రూపాయి కూడా డీవియేషన్ లేకుండా అంతి తీసుకొచ్చి పెట్టగలిగాము ఆ యాభై వేలు కూడా కార్ డ్రైవర్ దగ్గర కార్ని ఎలా సీజ్ చేస్తాం కాబట్టి అది కూడా వితిన్ ఫ్యూ అవర్స్లో వస్తాయి ఈరోజు ఇదంతటిని కూడా కోర్టుకి ఇచ్చి అతన్ని అరెస్ట్ చూపిస్తారు ఎక్స్క్యూజ్డ్ వచ్చారా టీస్